క్రమపరచుట, బుద్ధి చెప్తాను అని ప్రభు వాగ్దానమిస్తూ ఉన్నాడు. వారి మీదనున్న నా కోపము చల్లార్చెదను. వారి మీద నాకు కోపం ఉండింది, ఎందుకనగా వారు నా మీద తిరుగుబాటు చేశారు, వారు మడిమెనెత్తారు, వారు వీపు చూపించారు కాబట్టి. కానీ వారి మీద నాకున్న కోపము చల్లారింది, చల్లారెను. మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రభువుకి నువ్వంటే చాలా ఇష్టము, నీతో స్నేహం చేయాలన్న ఇష్టము, నీవు ఆయనతో సహవాసం చేయాలన్నా కూడా ఎంతో వాంఛించుచు కాంక్షతో ఉన్నాడు ఆ ప్రభు. అందువలన ఆ ప్రభు యొక్క స్నేహమును కోరుకో. ఆ ప్రభు నిన్ను స్నేహించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎలా ఉంటదట ఆయన స్నేహము ఆలోచన చేస్తే, చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. హల్లెలూయా. చెట్టుకు మంచు పడినప్పుడు ఆ మంచు చెట్టు దూరంగా ఉంటాయా? లేదు, దగ్గరగా ఒకదాని మీద ఒకటి అంటు కట్టుకొని ఉంటాయి. తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి పొందును. లెబానోను పర్వతపు దాని వేళ్లు తన్నుకున్నట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. అనగా ఎదిగి అభివృద్ధి చెందుట. అతని కొమ్మలు విశాలంగా పెరుగును. ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. లెబనోనుకు ఉన్నంత సువాసన అతనికి ఉండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అతని నీడ యందు నివసించువారు మరలా వత్తురు. అనగా ఇశ్రాయేలు యొక్క నీడ యందు విశ్రమించడానికి, తృప్తి చెందడానికి, ఆహారం తీసుకోవడానికి మళ్ళీ తిరిగి వస్తారట. ధాన్యం వలె వారు తిరిగి మొలుతురు. ధాన్యము భూమి మీద విత్తగానే అది చచ్చిపోతుంది, కానీ అది తిరిగి మొలిసి మరి నూరంతలు వెయ్యంతలుగా అది ఫలిస్తుంది. ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతరు. ద్రాక్ష చెట్టు ఆకులు, పువ్వులు, కాయలతో ఏ విధంగా అది వికసించి ఎంతో సువాసనగా శోభస్కరంగా ఉంటుందో అలాగా ఉండబోతూ ఉన్నారు. లెబనోను ద్రాక్షారసము వాసన వలె వారు పరిమళ వాసన వెదజల్లుదురు. ఆ విధంగా దేవుడు ఆ ప్రభు ఇశ్రాయేల్ వారిని, ఎఫ్రాయిము వారిని ఆయన అద్భుతమైన రీతిగా ఆశీర్వదించబోతున్నాడు అని గొప్ప వాగ్దానాలు ఇక్కడ వారి కొరకు దాచి ఉంచి ఉంటున్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. కాబట్టి ఎవరికి ఇవి అర్థమవుతాయంటే జ్ఞానులకే, బుద్ధిమంతులే వీటిని గ్రహిస్తారు. ఏలైనగా యెహోవా మార్గములు చక్కనివి, యెహోవా మార్గులు.